అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. రేపు అక్టోబర్ 13వ తేదీన ఈజిప్టులోని షార్మ్ ఎల్ షేక్లో గాజా సీజ్ ఫైర్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి హాజరు కావాలని కోరుతూ భారత్కి రెండు వైపుల నుండి ఆహ్వానం వచ్చింది. ఒకటి యుఎస్ అధ్యక్షుడు donald trump నుండి, రెండు ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతాహ్ అల్సిసి నుండి. అయితే ఈ సమావేశానికి భారత ప్రధాని narendra modi గారు హాజరవ్వబోవడం లేదు, కానీ భారత్కి చెందిన ఫారిన్ డెలిగేట్స్ హాజరవుతారు. భారత విదేశాంగ శాఖ కార్యదర్శి ధన్ సింగ్ హాజరవుతారు. గాజాలో తక్షణ కాల్పుల విరమణ పాటించాలి, బందీల మార్పిడి అక్కడ జరగాలి, అలాగే దారుణంగా మారిన గాజాకు మానవతా సహాయాన్ని అందించే విషయాలను గురించి తన వంతుగా మద్దతు ఇచ్చే అవకాశం భారత్కి అక్కడ ఉంటుంది. ఇప్పటి వరకు హ్యుమానిటేరియన్ ఎయిడ్ కింద భారత్ గాజాకు 2023-24 మధ్య 74 టన్నులు, 2024 తర్వాత 30 టన్నుల సాయాన్ని పంపించింది. 2022 నుండి 2024 దాకా 39.53 మిలియన్లు, 2024 తర్వాత 2.5 మిలియన్ల నగదు సాయాన్ని కూడా పంపించింది. ఈజిప్టులోని ఎల్ అరిష్ ఎయిర్పోర్ట్ ద్వారా రఫా బోర్డర్కి ఈ విధమైన సాయం పంపించింది భారత్. ఇజ్రాయెల్ భారత్కి మిత్రదేశం అయినా కూడా పాలస్తీనా రాష్ట్ర ఏర్పాటుకు టూ స్టేట్ సొల్యూషన్కి మద్దతిచ్చింది భారత్. 2023 అక్టోబర్ 7వ తేదీన హమాస్ అండ్ ఇజ్రాయెల్ వారు మొదలైన దగ్గర నుండి ఒకవైపు ఇజ్రాయెల్తో తన బంధాన్ని మరింత స్ట్రాంగ్ చేసుకుంటూనే ఇంకోవైపు పాలస్తీనా శాంతి, పాలస్తీనా స్టేట్ని గురించి మాట్లాడుతూ వచ్చింది భారత్. ఇప్పుడు గాజా కాల్పుల విరమణ గురించి ఈజిప్టులో జరుగుతున్న సమావేశంలో పాల్గొని తన వైపు నుండి తన అభిప్రాయాన్ని వినిపించే అవకాశం భారత్కి వచ్చింది. గాజాలో ఆబ్వియస్లీ మానవ మారణహోమం జరిగింది అని చెప్పవచ్చు. మొత్తం నగరమే డిమాలిష్ అయిపోయింది. 20 లక్షల మంది ఏదో ఒక కొత్త చోటుకి పారిపోయారు. వారు తిరిగి గాజాకి వస్తే గనక వారికి ఇప్పుడు ఇక్కడ మిగిలింది అయితే ఏమీ లేదు. ఎలాంటి ఆశ్రయము వారికి ఇక్కడ మిగిలిలేదు. ఇజ్రాయెల్ చేసిన భయానక బాంబింగ్కి భవనాలు పూర్తిగా శిథిలాలుగా మారిపోయాయి. అక్టోబర్ 7, 2023వ తేదీన హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్ పైన చేసిన నికృష్టమైన నీచమైన దాడి తర్వాత ఇజ్రాయెల్ స్పందన ఈ రీతిగా ఉంటుంది అని ఎవ్వరూ ఊహించలేదు. హమాస్ కూడా ఊహించలేదు. కొన్ని రోజులు లేదా కొన్ని వారాలు ప్రతీకార దాడులు చేస్తుంది, తర్వాత ఆగిపోతుంది ఇజ్రాయెల్ అని హమాస్ అనుకుంది. కానీ 2 ఏళ్లు దాడులు చేస్తుంది, 70,000 మందిని చంపేస్తుంది, కంప్లీట్గా గాజానే శ్మశానంగా శిథిలాల గుట్టగా మారుస్తుంది అని ఎస్టిమేషన్ చేసుకోలేదు హమాస్. గాజా ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అంటే, తల్ హల్ అవా అను ఒక్క ప్రాంతంలో కొన్ని భవనాలు మిగిలి ఉన్నాయి. మిగతా గాజా నగరంలో ఏ ఒక్క భవనం కూడా పూర్తిగా నిలబడి లేదు. అన్నీ శిథిలాలుగా మారిపోయాయి. రహదారులపైన కాంక్రీట్ నిర్మాణాలు పడి ఉన్నాయి. అసోసియేటెడ్ ప్రెస్ అనే ఒక ప్రెస్ గాజా సిటీ పరిస్థితిని క్లియర్గా డ్రోన్స్తో చిత్రీకరించి ఆ ఫుటేజ్ని రిలీజ్ చేసింది. ఈ రిలీజ్ చేసిన ఫుటేజ్ ఇప్పుడు వైరల్ అవుతోంది. మీరు కూడా చూడవచ్చు. మీరు కూడా ఎక్స్లోకి వెళ్ళి చూడవచ్చు. శిథిలాల కింద లెక్కలేని శవాలు ఉన్నాయి. ఒక్క శనివారం రోజే 135 శవాలు బయటికి తీయబడ్డాయి. మొన్న 12వ తేదీ నుండి హమాస్ అండ్ ఇజ్రాయిళ్ల మధ్య కాల్పుల విరమణ జరిగింది. donald trump మధ్యవర్తిత్వంతో ఈ ఒప్పందం కుదిరింది. 2023 అక్టోబర్ 7వ తేదీన హమాస్ అనే ఉగ్రవాద ముఠ ఇజ్రాయిల్ పైన అనవసరంగా మతోన్మాదంతో చేసిన వికృత దాడి తర్వాత దీనినే ఒక ప్రధానమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఈ ఇజ్రాయిల్ కాల్పుల విరమణకు అంగీకరించడాన్ని ప్రధానమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 29వ తేదీన Donald Trump 20 points Gaza peace plan అంటూ ప్రకటించాడు. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధాన్ని ముగించడం, పరస్పరం బందీలను విడుదల చేసుకోవడం, గాజాను పునర్నిర్మించడం, మిడిల్ ఈస్ట్లో శాంతిని స్థాపించడం, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సలహాలు, అరబ్ దేశాల సలహాలతో ట్రంప్ ఈ 20 peace పాయింట్స్ని ప్రకటించాడు. ఇప్పటికైతే ఇక గాజాలో మిగిలింది ఏమీ లేదు. పైన ఉన్న భవనాలను కూల్చివేయడమే కాకుండా భవనాల కింద వందల కిలోమీటర్ల పొడవున హమాస్ నిర్మించిన టన్నెల్స్ని కూడా 25 to 40% నాశనం చేసేసింది ఇజ్రాయెల్. టన్నెల్స్ ఎంట్రీ పాయింట్స్ని బాంబులతో పేల్చి, టన్నెల్స్ పైన డ్రిల్స్ వేసి సముద్రపు నీరు నింపి, లోపల స్పాంజ్ బాంబ్స్ను పెట్టి పేల్చి, ఇలా రకరకాల పద్ధతుల ద్వారా టన్నెల్స్ని కూడా పనికి రాకుండా చేశారు. అయినప్పటికీ ఇంకా 75% టన్నెల్స్ అలానే ఉన్నాయి అంటున్నారు. ఇది ప్రస్తుత గాజా చిత్రం. ఈ స్థితికి వచ్చిన తర్వాత హమాస్ కాల్పుల విరమణకు అంగీకరించింది. చేయాల్సినంత ధ్వంసం చేసింది కాబట్టి ఇజ్రాయిల్ కూడా ఇందుకు ప్రస్తుతానికి అంగీకరించింది. అయితే హమాస్ తీవ్రవాదులు గనక ప్రతీకారం అంటూ మళ్లీ ఏమైనా ఎక్కడైనా దిగితే పరిస్థితి వెంటనే మారిపోవచ్చు. ఇజ్రాయిల్ తన పంజాన్ని విసరకుండా ఉండదు. ఎలాగైతేనేం కానీ జరగాల్సినంత విధ్వంసం జరిగిన తర్వాత ఇప్పుడు ట్రంప్ 20 peace పాయింట్స్ అంటూ మధ్యవర్తిత్వం వహించడంతో తాత్కాలికంగానైతే 10వ తేదీ నుండి కాల్పుల విరమణ జరుగుతూ ఉంది. ఈ శాంతి ఒప్పందానికి సంబంధించి ఎవరి షరతులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని చూస్తే హమాస్ వద్ద ఇప్పటికీ మరో 20 మంది ఇజ్రాయిలీలు జీవించి ఉన్నారు, బందీలుగా ఉన్నారు. 13 లేదా 14వ తేదీ నాటికి వీరినందరినీ విడుదల చేయాలి. మరణించిన వారి శరీరాలను అప్పగించాలి. ఇందులో ఏదైనా తేడా జరిగితే ఇజ్రాయిల్ మళ్లీ సైనిక చర్యను ప్రారంభిస్తుంది. తర్వాత ఇజ్రాయిల్ గాజా నుండి 40% భూభాగం నుండి మాత్రమే వెనక్కి వెళుతుంది. 60% ఇజ్రాయిల్ కంట్రోల్లోనే ఉంటుంది. తర్వాత గాజన్లు గాజాలోకి ఇజ్రాయిల్ విధించే పరిమితులకు లోబడి రావాలి. వీరి భద్రతను ఐఎస్ఎఫ్ పర్యవేక్షిస్తుంది. కానీ ఇజ్రాయిల్ కూడా వారిని నకశిక పర్యంతం పర్యవేక్షించి తీరుతుంది. బందీలు మొత్తం మంది విడుదల అయ్యేదాకా గాజాకు పునర్నిర్మాణ సామాగ్రి అంటే సిమెంటు, స్టీలు లాంటి వాటిని అనుమతించదు. హ్యుమానిటేరియన్ ఎయిడ్కి అంగీకరిస్తుంది. కానీ రోజుకు 600 ట్రక్కులకు మాత్రమే అనుమతి ఇస్తుంది. వీటిని కూడా ఇజ్రాయెల్ కఠినంగా చెక్ చేసిన తర్వాతే ఇస్తుంది. ఇలా ఇజ్రాయెల్ షరతులు ఉన్నాయి. ఇక హమాస్ 250 మంది జీవిత ఖైదు అనుభవించే పాలస్తీనియన్ ఖైదీలను ఇజ్రాయెల్ జైళ్ల నుండి విడుదల చేయాలి. అక్టోబర్ 7, 2023 తర్వాత ఇజ్రాయెల్ జైళ్లలో ఖైదు చేయబడిన 1700 మందిని కూడా విడుదల చేయాలి. ఇజ్రాయెల్ సైన్యం గాజా నుండి పూర్తిగా వెనక్కి తగ్గాలి. గాజాకు హ్యుమానిటేరియన్ ఎయిడ్, ఆహారం, ఇంధనం, ఔషధాలు లాంటివి ఆటంకం లేకుండా నిరంతరం సరఫరా అయ్యే విధంగా అంగీకరించాలి. గాజా కరువును తీర్చడానికి, మౌలిక సదుపాయాలను సమకూర్చడానికి అంతర్జాతీయ సమాజం చేసే సాయాన్ని ఇజ్రాయెల్ అంగీకరించాలి. ఇలా హమాస్ షరతులు ఉన్నాయి. ఈ సమావేశాలలో పాల్గొనేందుకు, తన అభిప్రాయాల్ని కూడా వినిపించేందుకు భారత్కు కూడా ఈ ఆహ్వానం వచ్చింది. ఇప్పుడు భారత్తో పాటు మొత్తం 20 దేశాలకు ఈ విధంగా సమావేశానికి హాజరు కావాలి అంటూ ఆహ్వానం వచ్చింది. భారత్ ఇప్పుడు సాధారణమైన శక్తి కాదు. భారత్కి మిడిల్ ఈస్ట్లో ఆర్థిక, రాజకీయ పరంగా బలమైన ప్రభావం ఉంది. ఇజ్రాయెల్తో, సౌదీ అరేబియాతో అండ్ ఖతార్, యుఏఈలతో, ఇరాన్ లాంటి దేశాలతో కూడా సంబంధాలు ఉన్నాయి. ఒకవైపు ఇజ్రాయెల్తో బలమైన భాగస్వామ్య మిత్రత్వం కొనసాగిస్తూనే మరోవైపు పాలస్తీనా రాష్ట్రానికి మద్దతిస్తున్న దేశంగా ఉంది భారత్. తర్వాత గాజా పునర్నిర్మాణం ఏ ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. నిర్మాణ రంగం, ఇంజనీరింగ్ రంగం, మౌలిక వసతులు కల్పించడం లాంటి అనేక విషయాలలో భారత్ ఇప్పుడు అగ్రగామిగా ఉంది. కాబట్టి గాజా పునర్నిర్మాణ కార్యక్రమంలో భారత భాగస్వామ్యాన్ని ఇజ్రాయెల్ కావచ్చు, ట్రంప్ కావచ్చు కోరే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఈజిప్టులో జరుగుతున్న ఈ శాంతి ఒప్పందంలో భారత్ పాల్గొనడం కీలకమైందిగానే భావించాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.